నవగ్రహ ఆలయాలలో వైవిధ్యమైనది, సాక్షాత్తు శ్రీరామునిచే ప్రతిష్ఠింపబడినవిగా చెప్పుకునే నవగ్రహాలు ఉన్న ఆలయం Devipattinam Navagrahalayam. ఈ ఆలయం రామేశ్వరం నుండి 70 కిలోమీటర్ల దూరంలోనూ, రామనాథపురం నుండి 14 కిలోమీటర్ల దూరంలోనూ ఉన్న దేవీపట్నం అనే సముద్ర తీర ప్రాంతంలో స్థాపించబడి ఉంది. దుష్టుడైన మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించిన స్థలం కావడం వలన ఈ ప్రదేశానికి ఆ పేరు వచ్చిందట. రావణ సంహారం చేసి సీతాదేవిని లంక నుంచి తీసుకుని వచ్చే ముందు తనకు కార్యసిద్ధి జరగాలని కోరుకుంటూ శ్రీరాముడు తన స్వహస్తాలతో ప్రతిష్ఠించి పూజ చేసినవిగా ఈ నవగ్రహాలకు పేరుంది. తీరం నుండి 100 మీటర్లు లోపలికి బ్రిడ్జి మీద నడుచుకుంటూ వెళ్ళి మనం ఈ నవగ్రహాలను దర్శించుకుంటాం. ఈ క్షేత్రంలోని నవగ్రహాలకు మిగిలిన ఆలయాల్లోలా ప్రత్యేకమైన రూపం ఉండదు. నల్లని రాళ్లను నీటిలో నిలబెట్టి ఉంచినట్లుగా ఈ నవగ్రహాలు మనకు కనిపిస్తాయి. త్రేతాయుగంలో స్థాపించబడినవి అని చెప్పబడే ఈ పాషాణాలు ఇప్పుడు కూడా అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఈ నవగ్రహాలు ఏమేంటో మనం తెలుసుకోవడానికి వీలుగా ఆ నవగ్రహాలకు సంబంధించిన రంగు గల వస్త్రాన్ని కట్టి ఉంచారు. ఇక్కడ ఒక పూజారి మన గోత్రనామాలతో పూజ కూడా చేస్తారు. కోవిడ్ ముందు వరకు భక్తులు నీళ్లలో నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేస్తూ పూజ చేసేవారట. కానీ ఇప్పుడు ఆ నియమం లేదు. ఈ ఆలయంలోని నవగ్రహాలను దర్శించాలంటే మాత్రం మనం తెల్లవారుజామునే ఇక్కడకు చేరుకోవాలి. లేదంటే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు ఈ 4 గ్రహాలు నీటి కిందనే ఉండిపోతాయి. మధ్యాహ్న సమయంలో కుజుడు, గురుడు, శని, రాహుకేతువులను మాత్రం మనం దర్శించుకోవచ్చు. అందుకే సూర్యోదయ సమయం అయ్యేటప్పటికీ ఈ క్షేత్రానికి చేరుకోవడం ఉత్తమం. ఈ ప్రదేశంలోని సముద్రంలో మనకు అలలు కనిపించవు. దానికి కూడా ఒక కథ ఉందట. శ్రీరాముడు ఈ నవగ్రహాలు ప్రతిష్ఠించే సమయంలో అలల తాకిడి చాలా ఎక్కువగా ఉందట. అప్పుడు ఆయన ఇక్కడికి దగ్గరలో ఉన్న ఆది జగన్నాథ్ పెరుమాళ్ స్వామిని ప్రార్థించగా ఆయన వాటిని శాంతపరిచారట. అప్పుడు శ్రీరాముడు ఈ నవగ్రహాలను స్థాపించారట. అప్పటి నుండి ఈ ప్రదేశంలో అలలు కనిపించవట.
పితృదోషం, గ్రహదోషం ఉన్నవారు ఇక్కడ పూజలు చేయడానికి చాలా ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని మనం ప్రతిరోజు సందర్శించుకోవచ్చు. అమావాస్య రోజుల్లో ఈ ఆలయాన్ని అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడి పూజా సమయం ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు. మామూలుగా మనం దర్శించుకునే అన్ని ఆలయాల్లో నవగ్రహాలు నేల మీద ప్రతిష్ఠించబడి ఉంటాయి. కానీ నవగ్రహాలు నీటిలో ప్రతిష్ఠించబడి ఉన్న విలక్షణమైన ఆలయం ఇదే. మనిషి జీవితంపై నవగ్రహాల ప్రభావం చాలా ఉంటుందని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి నవగ్రహాలను సాక్షాత్తు భగవంతుడే ప్రతిష్ఠించారంటే ఈ క్షేత్రం ఇంకా పరమ పవిత్రం కదా. ఈసారి మీరు కూడా రామేశ్వరం సందర్శించినప్పుడు తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించుకొని మీ నవగ్రహ దోషాలను పరిహరించుకోండి. మళ్ళీ తర్వాతి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.